ప్రాంతానికో ప్రాస యాస ఉన్నట్లే ప్రాంతానికో తినుబండారం అంటూ ఉంటుంది. తెలంగాణలో సకినాలు, ఆంధ్రాలో అరిసెలు, కాకినాడ కాజా, అమలాపురం పూతరేకులు ఎంత ప్రాచుర్యమో అందరికీ తెలుసు. అయితే అలాంటి ప్రాచుర్యమైన స్వీట్ ఆ ప్రాంతవాసులకు ఓ సాంప్రదాయ తినుబండారం. నాటి నుండి నేటి వరకు ప్రాచుర్యం పొందుతూనే వస్తుంది. అన్ని కాలాల్లోనూ అన్ని స్వీట్స్ తయారు చేయబడతాయి. కానీ పూరి జగన్నాథ సన్నిధి నుండి జగదాంబ జంక్షన్ వరకు ప్రాచుర్యం పొందిన ఈ స్వీట్ను మాత్రం సంవత్సర కాలంలో ఒక్క కాలంలోనే తయారు చేస్తారన్న విషయం మీకు తెలుసా? ఉత్తరాంధ్ర వాసులకు పెద్దగా పరిచయం అక్కర్లేని స్వీట్ ఈ చెక్కి. సాధారణంగా ప్రతి పల్లెటూరుల్లోనూ పట్టణాలలోనూ కిళ్ళి బడ్డీ నుండి కిరాణా దుకాణాల వరకు దర్శనమిస్తుంది ఈ చెక్కి. అయితే ఈ చెక్కి ఎప్పుడు పడితే అప్పుడు తయారు చేయరట. దీనికో కాలముంది, దీనికో మాసముంది. ఆ కాలం ఆ మాసంలో మాత్రమే తయారు చేయబడుతుంది కనుక ఆ మాసాన్నే తన పేరు ప్రక్కన పెట్టుకుంటూ ప్రాచుర్యం పొందింది ఈ చెక్కి. అవే ఈ ధనుర్మాసపు చెక్కీలు. ఇది ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతమైన ఇచ్చాపురంలో ఎక్కువగా తయారు చేస్తారు. సంక్రాంతి నెలగంటు పెట్టిన నాటి నుండి దీని తయారీ విధానం కొనసాగుతుంది. కొత్తగా వచ్చిన పంట నుండి సేకరించిన ధాన్యంతో తయారు చేయబడ్డ పేలాలు దీని ప్రధాన ముడిసరుకు. లేత కొబ్బరి, పంచదార, సుగంధ ద్రవ్యాల మేళవింపుతో కేవలం చలికాలం మాత్రమే, అందులోనూ ధనుర్మాసంలోనే తయారీకి స్వీట్ అనుగుణంగా ఉంటుందట. ఎండాకాలంలో తయారీకి అనుకూలం కాదు ఈ చెక్కి. అందుకే ఈ చెక్కీలకు ఓ కాలమంటూ నిర్ణయించి తయారు చేస్తారు. కనుక దీనికి ధనుర్మాసం చెక్కీలు అని ముద్దుగా పిలుచుకుంటారు ఈ తీపి తినుబండారాన్ని. పెళ్ళిళ్ళ నుండి పేరంటాళ్ల వరకు, యాత్రల నుండి తీర్థయాత్రల వరకు ప్రతి కార్యక్రమంలోనూ ఈ ధనుర్మాసపు చెక్కీలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇటు దేవుడికి ప్రసాదంగాను అటు పెళ్ళిళ్లలో సారెలుగాను పెడతారు. మరీ ముఖ్యంగా పూరీ దేవాలయంలో ఆ దేవదేవుడైన జగన్నాథునికి అత్యంత ప్రీతికరమైన ఈ చెక్కీని నైవేద్యంగా నివేదిస్తారట. ఎప్పుడు పడితే అప్పుడు తయారు చేయని ఈ చెక్కీ తయారీ విధానం చూస్తే అద్భుతంగా ఉంటుంది.
ఉద్దాన తోటల్లో దొరికే కొబ్బరికాయలను సేకరించి ముందుగా వాటి పై పెంకులను తొలగించి కొబ్బరి నీరును వేరు చేసి వాటిని ఫైన్ ముక్కలుగా తరిగి వేయించి పంచదార పాకంలో ముంచి తేలుస్తారు. బూందీ మిఠాయి చేసినట్లు పేలాలను సుగంధ ద్రవ్యాలతో కలిపిన పంచదార పాకంలో కలుపుతారు. ఈ వచ్చిన మిశ్రమాన్ని వేడివేడిగా నచ్చిన ఆకృతుల్లో ఉండే అచ్చులలోకి దట్టించి వాటిపై కొబ్బరి ముక్కలను అలంకరించి ప్యాక్ చేసి విక్రయశాలలకు పంపుతారట. ఈ ప్రక్రియలో చాలా వరకు పనిచేసేది డ్వాక్రా సంఘాల మహిళలే కావడం విశేషం.
పేలాలు అంటారండి. ధాన్యం ఇచ్చేస్తారు. ధాన్యం నుంచి వచ్చినవే ఇవి పేలాలు. ఇందులో వాము సోపు పాకంలో వేస్తామండి. వాము సోపు మిక్సీ చేసి పాకంలో వేసి కలిపిన తర్వాత అది వేడివేడిగా కాటా వేసి గబగబా నొక్కేస్తుండాలండి. లేదంటే గట్టి అయిపోద్ది పాకం. మరి అది ఆరిపోతే మరి పనికిరాదు. అది ఆరకంట గబగబా నొక్కేసి వెంటనే వెంటనే ఇచ్చేసేయాలండి. చలి ఉండాలండి దీనికి. ఈ కార్తీక మాసంలో నెలగంట పెడతారా, ఆ నెలగంట పెట్టినప్పుడు ఈ కొత్త ధాన్యం ఈ పేలాలతోటి దేవుడికి అరసవెల్లి ఇవంతా నైవేద్యం కూడా పెడతారు. ఇది నైవేద్యం పెట్టి చాలా నెలగంట పెట్టిన వెంటనే అన్ని గుళ్ళకి కూడా ఇస్తామండి. నెల 15 రోజులు చేసి, నెల 15 రోజులు అయితే మరి ఈ సీజన్ అయిపోద్దండి, మరేమి ఉండదు. మేము ఒక డ్వాక్రా గ్రూప్ అనమాట. ఈ సీజన్లో ఇచ్చేస్తాము.
ఈ ధనుర్మాసపు చిక్కీలు ఒక సాంప్రదాయ స్వీట్గానే కాదంటూ దీనిలో వాడే సుగంధ ద్రవ్యాల వల్ల రోజు రాత్రి భోజనానంతరం తీసుకుంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటూ చెప్తున్నారు చెక్కీ తయారీ నిర్వాహకులు.
ప్రతి ఏటా నవంబర్ ఎండింగ్ నుంచి జనవరి ఎండింగ్ వరకు తయారు చేస్తామండి. దీని విశిష్టత ఏమంటే ఇది ధనుర్మాసంలోనే తయారవుతుందండి. ఈ ధనుర్మాసంలో చేసిన ఈ చెక్కీలు పూరిలో జగన్నాథ స్వామి గారికి ఈ ప్రసాదంగా కూడా పెడతామండి. పెడతారు, ఇక్కడ కాదు వాళ్ళు కూడా పెడతారు. ఇది తర్వాత ఇది మనం ఫుడ్ తర్వాత తీసుకున్న నైట్ టైం తీసుకున్న తర్వాత ఇది మనకి మంచి డైజెషన్ అవుతుందండి. దీంట్లో మేము ఏం చేస్తామంటే షుగరు, నెయ్యిలు, కొబ్బరి, తర్వాత వాము, సోపు అన్నీ వేసి మిక్స్ చేసి అచ్చుల్లో పెట్టి దీన్ని 200 గ్రాములు, 400 గ్రాములు, 100 గ్రాముల సైజుల్లో తయారు చేస్తామండి. ఇది మార్కెట్లో విక్రయం చేస్తామండి. మార్కెట్కి వాళ్ళే వస్తారు, వాళ్ళు తీసుకుని వెళ్తారు. దీంట్లో మనకి బహుశా ఒక 10% ఆదాయం వస్తుందండి.